అవగాహనాత్మకంగా జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం. ఆల్బెండజోల్ మాత్రలను తప్పక తీసుకోవాలని సూచించిన అధికారులు. చేతులను సబ్బుతో శుభ్రపరచుకొని ఆహారాన్ని స్వీకరించడం వలన నులిపురుగుల నుంచి రక్షణ పొందవచ్చని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. ఆహార పదార్థాలు తీసుకునే ముందు, తరువాత శుభ్రపరచుకోవడం అలవాటుగా మారాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని డివిఎం పాఠశాలలో జాతీయ నులిపురుగుల దినోత్సవ కార్యక్రమం వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లల్లో నులిపురుగుల సంక్రమణ వల్ల రక్తహీనత, పోషకాల లోపం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వాంతులు, వికారం, విరేచనాలు, బరువు తగ్గడం వంటి సమస్యలు ప్రబలుతాయన్నారు. వాటిని పూర్తిగా నిర్మూలించేందుకు ఆల్బెండజోల్ మాత్రలను తప్పక తీసుకోవాలని తెలిపారు. జిల్లాలోని అన్ని అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాల, కళాశాలల్లో ఆల్బెండజోల్ మాత్రలు వేయించాలని ఆదేశించారు. రక్తహీనతగా గుర్తించిన కిశోర బాలికలకు ప్రతిరోజు ఐరన్, ఫోలిక్ యాసిడ్ మాత్రలు వేయించాలని వైద్యాధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
parvatipuram మన్యం జిల్లాలో ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం ఈరోజు జరుపుకోవడం జరిగింది. మన జిల్లాలో 1,96,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే మనకి 2,13,000 ట్యాబ్లెట్లు వచ్చాయి. ఈ ట్యాబ్లెట్లన్నీ కూడా అన్ని స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి ఒక సంవత్సరం పైబడి నుండి 19 సంవత్సరాల పిల్లల వరకు అందరికి కూడా ఈరోజు ఇక్కడ ఈ నులిపురుగుల నివారణ దినోత్సవం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ఈ స్కూల్కి మన కలెక్టర్ గారు వచ్చి ఇనాగరేట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి అధికారులకి, అలాగే ఎంఈఓలకి, స్కూల్ హెచ్ఎంలు అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా 100% ఈరోజు నులిపురుగు నివారణ దినోత్సవం జరగాలి, పిల్లలందరూ కూడా ఈ ట్యాబ్లెట్లు వేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ ప్రైవేట్ స్కూల్స్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా ఈరోజు ఈ నులిపురుగుల నివారణ కార్యక్రమంలో ఆల్బెండజోల్ ట్యాబ్లెట్లు అందరూ వేసుకుంటున్నారు. కావున జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనాలని కోరుతూ.